తెలుగులో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించిన హీరోయిన్ రమ్యకృష్ణ. దక్షిణాది చిత్ర పరిశ్రమలో లేడీ సూపర్ స్టార్ ట్యాగ్ సొంతం చేసుకున్న ఆమె తెలుగుతో పాటు తమిళం, మలయాళం భాషల్లో అనేక సినిమాల్లో కనిపించింది. ఒకప్పుడు హీరోయిన్ గా అలరించిన ఆమె ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ లో సహాయ నటిగా రాణిస్తోంది. యంగ్ హీరో హీరోయిన్లకు తల్లిగా, అత్తగా కనిపిస్తోంది. కేవలం హీరోయిన్ గానే కాకుండా కెరియర్ పీక్స్ లో ఉండగానే నీలాంబరిగా నెగటివ్ షేడ్స్ ఉన్న విలన్ పాత్రలో రఫాడించేసింది. డైరెక్టర్ రాజమౌళి రూపొందించిన బాహుబలి సినిమాతో శివగామి పాత్రలో పాన్ ఇండియా ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది రమ్యకృష్ణ. ప్రస్తుతం సహాయక పాత్రలో నటిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది. ఇటీవలే ఆమె జగపతి బాబు హోస్ట్ గా చేస్తున్న జయమ్మ నిశ్చయమ్మురా అనే ప్రోగ్రాంలో పాల్గొన్నారు రమ్యకృష్ణ. ఈ షోలో ఎన్నో ఆసక్తికర విషయాలను పంచుకున్నారు రమ్యకృష్ణ. తన మొదటి రోజు షూటింగ్ అనుభవాల దగ్గర నుంచి బాహుబలి సినిమా విషయాల వరకు అన్ని పంచుకున్నారు. అలాగే జగపతి బాబు అడిగిన ప్రశ్నలకు ఆసక్తికర సమాధానాలు కూడా ఇచ్చారు. అలాగే జగపతి బాబు సౌందర్య గురించి అడగ్గా రమ్యకృష్ణ ఎమోషనల్ అయ్యారు. సౌందర్య గురించి మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారు రమ్యకృష్ణ. అమ్మోరు సినిమా చేసేటప్పుడు మొదటిసారి సౌందర్యను చూశాను. నేను ఎక్కువ హీరోయిన్ కాంబినేషన్స్ చేసింది సౌందర్యతోనే. నా ముందు పెరిగి, నా ముందు ఎదిగి పెద్దదైపోయింది. ఆ క్రమంలోనే సౌందర్యాన్ని కోల్పోకుండా ఉండాల్సింది అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు రమ్యకృష్ణ. మంచి మనసున్న వ్యక్తి, మంచి స్నేహితురాలు. అలాగే నరసింహ సినిమాలో రమ్యకృష్ణ కాలు సౌందర్య ముఖంపై పెట్టే సీన్ ప్లే చేశారు. ఆ వీడియో చూస్తూ సౌందర్యాన్ని తలుచుకుని కన్నీరు పెట్టుకున్నారు రమ్యకృష్ణ. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ గా మారాయి.